జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్.
ఎట్లా ఎట్లా అన్నాడు?
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్న సంక్షేమ ప్రభుత్వం కానీ, ఆ తర్వాత నడుస్తున్న ప్రభుత్వాలన్నింటి కూడా ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి సంక్షేమ ప్రభుత్వం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో సాధ్యమైంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వాతంత్రానంతరం పరిపాలించినప్పటికీ కూడా ఎవరికి లేని ఘనత, కీర్తి ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దక్కిందనుకుని అనుకోవచ్చు. ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా జీవితాంతం వారి కార్యక్రమాల ద్వారా వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మధ్యలో నిలబడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి వారు చేసిన కార్యక్రమాల సందర్భంగా పరిశీలించి చూసుకుంటే ఇళ్ల నిర్మాణ కార్యక్రమం కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, సాగునీటి పథకాలకు సంబంధించి కావచ్చు, పేదలకు సంబంధించి స్కాలర్షిప్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, బీసీలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ లాంటి ఒక సరికొత్త కార్యక్రమం తీసుకొచ్చే కార్యక్రమం భారతదేశంలోనే ఆయనకు ఒకటికే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పేదలకు సంబంధించి ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమం అంటే ఒక వరం లాంటిదని గుర్తుంచుకోవచ్చు. మరి కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యం ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చే కార్యక్రమం కానీ, పేదలందరికీ ఆ వైద్యాన్ని అందించే కార్యక్రమం ఆ రోజు ఒక ఆయన ఆలోచన ద్వారానే జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తూ పేదల పట్ల, పేదల సంక్షేమం పట్ల ప్రముఖ పాత్ర వహిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు అదే ముఖ్యమని ప్రభుత్వం యొక్క ధ్యేయంగా పెట్టుకుని ముందుకు సాగుతున్న ప్రభుత్వం సంక్షేమ రాజ్యంగా ముందుకు సాగుతుందని రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ, పేదలంతా కూడా పేద వర్గాలకు సంబంధించి కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి జీవితాంతం వారిని కొలుచుకుంటూనే ఉంటారని సందర్భంగా తెలియస్తూ ఒక దేవుళ్లాగా, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కాకుండా అభివృద్ధికి సంబంధించి కూడా ఆ రోజు పెద్ద ఎత్తున బడ్జెట్ ఆ రోజు లక్ష కోట్ల రూపాయల పైచిలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మొట్టమొదటిసారిగా ఆయనకే దక్కిందని సందర్భంగా తెలియజేస్తూ, మరి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నప్పటికీ ఒక కీలకమైన నేతని ఇదే రోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజునే డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని మనం కోల్పోయినటువంటి సందర్భం. వారికి కూడా ఈ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తూ నియోజకవర్గ ప్రజలందరి మదిలో వారు ఎల్లెల్లా ఉంటారు. వారి కుటుంబానికి కూడా శాంతి కలగాలని కోరుకుంటూ వీరు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తూ, డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పొన్నూరు నియోజకవర్గానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో పెద్ద ఎత్తున సేవలు అందించే కార్యక్రమం కావచ్చు. 2019 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందడానికి కీలకమైన పాత్ర వహించినటువంటి వారికి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపడిపోయి కొత్తగా పార్టీ పెట్టి 2009లో బయటకు వచ్చినప్పటి నుంచి కూడా ఆ రోజు నుంచి పార్టీ స్థాపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ 11లో స్థాపించినప్పటి నుంచి మొన్న ఎలక్షన్స్ దాకా కూడా కీలకమైన పాత్ర వహించిన ఠాగూర్ గారికి, వారి కుటుంబానికి శాంతి కలగాలని, అదేవిధంగా వారి పిల్లలు అభివృద్ధి చెందాలి. ఆ ఠాగూర్ గారు మన మధ్య లేకపోయినప్పుడు కూడా పార్టీలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి కార్యక్రమాలు మరువలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం ఈరోజు రావి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావటం, అలాగే ఆ మహనీయుడిని ఏవైనా ఈ ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో వారిని నిరంతరం కొనసాగించాలని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మరొకసారి నివాళులర్పించుతూ సెలవు తీసుకుంటాం.
రావి వెంకటరమణ అన్న సమక్షంలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మేము ఘననివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రజలందరూ కూడా దేవుళ్ళ కొలుస్తున్నారంటే అతను చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈరోజు అందరం కూడా చేయూతనిచ్చి జగనన్న సీఎం చేసుకున్నామంటే అదంతా కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చూపించినటువంటి చొరవ అని చెప్పేసి చెప్తూ ఈరోజు ఘననివాళులు అర్పించడం జరిగింది.